కోట్లాది మంది అభిమానులు ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్ళతో ఎదురుచూసిన పుష్ప టూ the rule ఎట్టకేలకు మరికొద్ది గంటల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉంది. మేకర్స్ ఈ యొక్క సినిమా మీద విపరీతమైన నమ్మకం ఉండడంతో విడుదలకు ముందు రోజే ప్రీమియర్స్కి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే వేసే సాహసం చేశారని చెప్పాలి. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో టికెట్స్ రేట్స్ ఏడు వందల రూపాయలకు పైగానే పెట్టేశారు. ఇక ఇప్పటికే వరకు తెలుగు సినిమా హిస్టరీలోనే ఒక సినిమా ప్రీమియర్ షోకు ఓ రేంజ్లో టికెట్స్ రేట్లు పెట్టడం ఇప్పటి వరకు ఎప్పుడూ జరగలేదు. ఇకపోతే సినిమా టికెట్స్ అమ్మకాల్లో ఆల్ టైమ్ ఇండియన్ రికార్డును నెలకొల్పారు మేకర్స్. ఇక వాళ్ళ లెక్క ప్రకారం ఈ యొక్క సినిమాకు బుక్ my show యాప్లో విడుదలకు ముందే పది లక్షలకు పైగా టికెట్స్ అమ్ముడుపోయాయట. ఇది సాధారణమైన విషయం కాదు. కల్కి, బాహుబలి టూ, కేజీఎఫ్ చిత్రాలకు కూడా ఈ రేంజ్ అడ్వాన్స్ బుకింగ్ జరగలేదని, కేవలం పుష్ప టూ విషయంలోనే జరిగిందని అంటూ ఉన్నారు విశ్లేషకులు. ఇక మరోవైపు ఈ యొక్క సినిమాకు కేవలం అడ్వాన్స్ బుకింగ్ ద్వారా వెయ్యి వంద కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూలు వచ్చిందట. ఇక ఇప్పటికే రోజుల్లో ఒక స్టార్ హీరోకి వంద కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వసూలు చేసి మొదటి రోజు వస్తేనే ఒక గొప్ప రికార్డుగా భావిస్తారు. అలాంటిది అడ్వాన్స్ బుకింగ్స్తోనే వంద కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసిందంటే ఈ యొక్క సినిమా విడుదల తర్వాత ఎలాంటి అద్భుతాలను సృష్టిస్తుందో ఊహించుకోవచ్చు. ఇక విడుదల తర్వాత టాక్ వస్తే సినిమా కేవలం వీకెండ్లోనే ఏడు వందల కోట్లకు పైగానే వసూళ్లను, అలాగే మొదటి వారంలోనే వెయ్యి కోట్ల రూపాయల గ్రాసును రాబట్టే ఆశ్చర్యపోల పోనక్కర్లేదని అంటూ ఉన్నారు ట్రెండ్ పండితులు. ఇక ఓవరాల్గా ఫుల్ రన్లో ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా ఉన్నటువంటి బాహుబలి టూ రెండు వేల కోట్ల రూపాయల గ్రాసును అవలీలలుగా అధిగమించే అవకాశం ఉందని అంటూ ఉన్నారు. వెయ్యి కోట్ల రూపాయల మార్కును కొట్టడమే పెద్ద అల్టిమేట్ లాగా భావిస్తున్న ఈ రోజుల్లో అల్లు అర్జున్ ఏకంగా రెండు వేల కోట్ల రూపాయల గ్రాసును కొట్టే అవకాశం ఉందని టాక్ రావడంతో ఆయన అభిమానులు సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ఇదంతా పక్కన పెడితే ఈ యొక్క సినిమా ఫ్రీ షో టాక్ అదిరిపోయిందని, చాలా కాలం తర్వాత పాన్ ఇండియా లెవెల్లో సెన్సేషన్ సృష్టించబోతుందని, కమర్షియల్ సినిమాగా పుష్ప టూ ఉండబోతుందని, ఈ యొక్క సినిమాతో అల్లు అర్జున్ ఎవరు ఊహించని స్థాయిలోకి పాన్ ఇండియా లెవెల్లో ఎదగబోతున్నారని మేకర్స్ బలంగా నమ్ముతున్నారు. ఇకపోతే హిందీలో ఈ యొక్క చిత్రానికి మొదటి రోజు ఎనభై కోట్ల రూపాయలకు పైగా నెట్ వసూలు రాబట్టే అవకాశం ఉందని అంటూ ఉన్నారు. మొత్తంగా ఇప్పుడు ఈ యొక్క మూవీ మాత్రం రికార్డులను అయితే నెలకొల్పుతూ ఉందనే చెప్పాలి.